మెల్లగుట్టండి.
పెద్ద టాస్క్ ఇది. సౌండ్ చెమ్ములో పాలు కనబడుతున్నాయా? జూమ్ చేస్తున్నా ఇక్కడ. దూరం ఫుడ్ తీసుకోవడం అనేది ఇంపార్టెంట్. సో ఇట్లా స్వచ్ఛమైన బర్రె పాలు, ప్యాకెట్ పాలు, ప్యాకెట్ పెరుగు, ప్యాకెట్లో ఏది సీజ్ చేసి వచ్చిన ఏదైనా కూడా వితౌట్ కెమికల్తో అయితే అస్సలు ప్రిపరేషన్ ఉండదు. కెమికల్ ఉంటేనే అది ఏదైనా ప్రిపరేషన్ ఉంటుంది. కాబట్టి సాధ్యమైనంత వరకు ఇట్లా న్యాచురల్గా ఏ ఫుడ్ దొరికితే ఆ ఫుడ్ తీసుకోండి. అది ఒకటి అని కాదు, పాలు అని కాదు, పాలు అని కాదు, కూరగాయలైనా పండ్లైనా, ఈవెన్ రైస్ బ్యాగ్స్లలో కూడా కెమికల్ కలిపితేనే ఆ రైస్ అంతా స్వచ్ఛంగా పురుగులు పట్టకుండా ఉంటుంది. సో ఏదైనా కూడా ఇట్లా న్యాచురల్గా ఏది దొరికితే అది తీసుకోండి. మెయిన్గా బయట ఫుడ్ అయితే అస్సలు అలో చేయకండి పిల్లలకి. నాన్ వెజ్ అయితే అసలు ఎంత ఎఫెక్ట్ అవుతుందంటే చిన్నపిల్లలకి, మెయిన్గా లేడీస్కి ఒక 5 ఇయర్స్ నుంచి 10 ఇయర్స్, 15 ఇయర్స్ ఆడపిల్లలకి మెయిన్గా నాన్ వెజ్ వల్ల ఎంత ఎఫెక్ట్ అవుతుందంటే అవి మాటలో చెప్పలేని అన్ని ప్రాబ్లమ్స్ వస్తున్నాయి ఆడపిల్లలకి. సో సాధ్యమైనంత వరకు చికెన్ కానీ మటన్ కానీ బయట ఏది దొరికితే అది అవాయిడ్ చేయండి. ఇంట్లో ఏది దొరికితే అది మనం ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసుకొని తినే ఫుడ్కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వండి తప్పితే ఈ హడావిడి బిజీ లైఫ్లో పని మీద పడి సంపాదించాలి సంపాదించాలని హెల్త్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు, ఫుడ్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. అసలు కావాల్సింది మెయిన్గా సంపాదన అంటే ఆరోగ్య సంపద మెయిన్ ఇంపార్టెంట్. ఆస్తులు పాస్తులు ఏవి కాదు, ఆరోగ్యం ఉంటే ఏదైనా మనం లైఫ్లో సాధించడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. కాబట్టి సో నేను చెప్పదలుచుకున్న విషయం ఒకటే, దయచేసి అందరికీ చేతులెత్తి మొక్కుతున్నాను. మెయిన్గా నెక్స్ట్ వచ్చే జనరేషన్కి అయితే చాలా ఇంపార్టెంట్ హెల్దీ ఫుడ్ ఇవ్వడము. సో సాధ్యమైనంత వరకు ఇంట్లో న్యాచురల్గా ఏది దొరికితే అది 100కి ఒక 50% అయినా 30% అయినా మంత్లో వీక్లీ వన్స్ అయినా ట్వైస్ అయినా థ్రైస్ అయినా మంత్లో 4-5 టైమ్స్ అయినా న్యాచురల్ ఫుడ్ తీసుకోవడానికి అయితే కొంచెం టైం స్పెండ్ చేసి ఎక్కడ ఫుడ్ దొరుకుతుంది న్యాచురల్గా అనేది సెర్చ్ చేసుకోండి. విలేజెస్లో కానీ మన చుట్టాల్లో కానీ మన ఫ్రెండ్స్లో కానీ. సో ఎవరైనా కూడా మనకి అవైలబుల్గా ఉంటే ఏ ఫుడ్ అయితే ఆ ఫుడ్ అవైలబుల్గా న్యాచురల్గా ఏ ఫుడ్ అవైలబుల్గా ఉంటే ఆ ఫుడ్ తీసుకొని తినడానికి అయితే ట్రై చేయండి. సో ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. మెయిన్గా ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటంటే ఇట్లా స్వచ్ఛమైన కల్తీ లేని పాలు పెరుగు చాలా ఇంపార్టెంట్ ఇప్పుడు బిజీ షెడ్యూల్ లైఫ్లో. ఎందుకంటే సొసైటీ అంతా పొల్యూట్ అయిపోయింది కాబట్టి దొరికినప్పుడల్లా ఇట్లా న్యాచురల్ ఫుడ్ తీసుకోవడానికి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? Bye. Like, share, subscribe and below comment friends. Bye.